కాశీకి స్వప్నకి పెళ్లి చేసి దీప కార్తీక్ వాళ్ళ ఇంటికి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న అయితే నాకు తండ్రి స్థానంలో నువ్వు ఉండి నన్ను ఆశీర్వదించు అన్నయ్య అని చెప్పేసి అయితే కార్తీక్ని చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ అక్కడ ఉన్న స్వప్నాని అయితే చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న మాత్రం నువ్వు ఆశీర్వదిస్తే నాకు చాలా మంచిది అన్నయ్య, నువ్వు ఆశీర్వదిస్తే నాకు చాలా మంచిగా జరుగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే తీసుకోండి బాబు గారు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న అక్షంతలను అయితే ఇస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే దీపను చూసి చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే సరే అని చెప్పి అక్కడ ఉన్న అక్షంతలను అయితే తీసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే దీప నా చేతులకు కూడా నువ్వు పసుపు అంటించావు దీప అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే పసుపు శుభానికి మంచిది బాబుగారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం దీపాను చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటి వీళ్ళిద్దరికి పెళ్లి చేయడం నాకు చాలా చిరాకుగా ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం ఆశీర్వదించండి బాబు గారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే సరే అని చెప్పి వాళ్ళిద్దరిని ఆశీర్వదిస్తూ ఉంటాడు. మీ ఇద్దరు ఎప్పుడూ సంతోషంగా ఉండండి, అదే చాలు నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే వాళ్ళిద్దరిని లేపి మీ ఇద్దరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.